Hi, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. చాలా చాలా thank you. నిన్న నేను ధ్యానంలోకి ఎలా వచ్చాననేది మీకు చెప్పాను కదా, అంటే మొత్తం సగం చెప్పాను, లాంగ్ వీడియో అవుతుందని. అక్క తీసుకొచ్చిందని చెప్పాను కదండి. తర్వాత ఉపేంద్ర అంకుల్ వాళ్ళ ఇంట్లో అయితే నేను అక్కడ పిరమిడ్ ఉంది కదా, బాగా కనెక్ట్ అయ్యాను. అప్పుడు మీకు నిన్నటి వీడియో చూడండి, బాగా అర్థమైద్ది. తర్వాత అప్పటి నుంచి నాకు ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి నేను మెడిటేషన్ చేస్తూనే ఉన్నాను. అలా ఇంకా అక్క ఏం చేసిందంటే అక్కడ ధ్యానం, అమావాస్య ధ్యానాలు, పౌర్ణమి ధ్యానాలు అని చెప్పి పెడతారనమాట. అట్లా వైజాగ్ కేవీరావు గారు అని సృజన మేడం వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ అండి. ఆ సార్ వాళ్ళ ద్వారా ఇంకా ఎక్కువ నేను ధ్యానంలో నేర్చుకోవటం జరిగింది. అసలు ధ్యానం గురించి ఎక్కువ గురువుగారు నాకు పత్రి సార్ గారు కన్నా కూడా ముందు నాకు కేవీరావు సార్ని అయితే పరిచయం చేశారు మా అక్క. అంటే తెలియదు నాకు, ధ్యానం అయితే చేశాను కానీ నాకు పత్రి సారు తెలియదు, అంటే వెళ్ళలేదు, తర్వాత వెళ్ళానమాట. నాకు ధ్యానం తెలిసి దాంట్లోకి వెళ్ళినమ్మటే నాకు పరిచయమైన గురువు గారు ఎవరన్నా ఉంటే కేవీరావు గారండి. అక్క ద్వారా పరిచయం అయ్యారు. ఆ సార్ ద్వారా నేను ఎన్నో స్థితులు, ఎన్నో అద్భుతాలు అయితే పొందగలిగాను సార్ ద్వారా. నిజంగా ఆ సార్కి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువేనండి. ఎందుకనంటే నేను అసలు ధ్యానం అంటే తెలీదు, మామూలుగా కళ్ళు మూసుకొని కూర్చుంటాను, నాకు అనుభవాలు వస్తున్నాయి ఏంటి అనేది ఒక క్లారిటీ ఇచ్చి నన్ను నడిపించారు సారు. ఒక చిన్న పిల్లలు కనుక పుట్టాక ఎలా నేర్పుతారో అలా సారు ప్రతి ఒక్కటి, మేడం కూడా అండి, అన్నీ ప్రతి ఒక్కటి నేర్పించారు నాకు ధ్యానంలో. అలా ఇంకా ధ్యానానికి ఎప్పుడైతే కనెక్ట్ అయ్యానో ఇంకా అమావాస్య ధ్యానాలకైతే అక్క తీసుకెళ్ళటం జరిగింది. అలా అలా సార్తో ప్రయాణం చాలా అద్భుతం అనిపించింది. ప్రతి నెల అమావాస్య ధ్యానానికి వెళ్ళేవాళ్ళం. అలా అందరూ పరిచయం అయ్యారండి ధ్యానంలో. నాకు అంతకుముందు ఎవరు తెలియదు కదా. నేను ఎప్పుడైతే అమావాస్య ధ్యానాలకు వెళ్ళటం స్టార్ట్ చేశానో అప్పుడు అందరూ పరిచయం అయ్యారు. అసలు అదొక ఆనందమైన కుటుంబం అని చెప్పాలి. అంత అద్భుతంగా జరిగాయి. అసలు అలాంటి యాత్రలు విడిగా చేసినా అంత ఆనందంగా ఉండదేమో. అలా ధ్యాన కుటుంబంలో నేను కూడా ఒక సభ్యురాలను అయిపోయాను. అలా అందరం టూర్ వెళ్ళటం, సరదాగా ఒకే ఇంట్లో ఒకే ఫ్యామిలీ లాగా ఉండటం చాలా అద్భుతం అనిపించింది. అలా నేను కంటిన్యూషన్ అయితే చేశాను. అప్పుడు ధ్యానంలోకి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద టూర్లు పెట్టేవాళ్ళు. నెల అంటే ప్రతి నెల అమావాస్య ధ్యానం జరిగిద్ది మన చుట్టుపక్కల, కానీ శివాలయంలో మాత్రమే జరిగిద్ది. నేను అక్కడ బాగా కనెక్ట్ అయిపోయాను అనమాట. మామూలుగానే శివుడు అంటే చాలా ఇష్టం అండి. అసలు నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉన్న శివుడితో మాట్లాడుకోవటం, ఆ కనెక్టివిటీ వేరుగా ఉండేది.
ఇంకా అలా సార్ ఎప్పుడు ప్రతి అమావాస్యకి శివాలయం పెట్టేవాళ్ళు కదా. శివాలయం అంటే మనం అది కూడా పురాతనమైన గుళ్ళు, అంటే స్వయంభూ వెలిసిన గుళ్ళే సారు ధ్యానం పెట్టేవాళ్ళు. అమావాస్యకి అమావాస్యకి పురాతనంగా ఉన్న టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ మారుమూల గ్రామాల్లో ఉన్న టెంపుల్ని కూడా సార్ సెర్చ్ చేసి అట్లా పెట్టేవాళ్ళు అనమాట. మేము అది అడ్రస్ కనుక్కొని అందరికీ చెప్పేవాళ్ళు పలానా ప్లేస్ అని చెప్పేసి. అందరం ఇంకెవరి ఛార్జీలు వాళ్ళు పెట్టుకుని వెళ్ళేవాళ్ళం. అక్కడ మాత్రం అక్కడ ఉన్న వాళ్ళు ఫుడ్ అరేంజ్ చేసేవాళ్ళు. కానీ ఈరోజు మార్నింగ్ నుంచి 6 నుంచి రేపొద్దున మార్నింగ్ 6 దాకా, అంటే అమావాస్య రోజు మార్నింగ్ 6 నుంచి తర్వాత రోజు మార్నింగ్ 6 దాకా అమావాస్య ధ్యానం 24 అవర్స్ జరిగిద్ది. అదే వేరే టూర్లు వెళ్తే మాత్రం అమావాస్య మధ్యలో వచ్చేలాగా ఒక 3 డేస్ అలా పెడతారు. ఇంకా చిన్న టూర్లు అయితే 3 డేస్ 4 డేస్, పెద్ద టూర్లు అయితే ఒక వారం అలా పెడతారు. అసలు కానీ ఎప్పుడు పెడతారా, నేనైతే అమావాస్య ధ్యానాలు ఇంతకుముందండి అసలు ఎప్పుడు వస్తుంది నెల, వెళ్ళి వచ్చాక మళ్ళీ ఎప్పుడు వస్తుందో అమావాస్య అని ఎదురు చూసేదాన్ని. అంత ఆనందంగా ఉండేది, అందరం కలిసి ఉండటం అసలు అద్భుతంగా అనిపించేదండి. చాలా బాగా జరిగింది. అలా సార్ ద్వారా, సార్ గైడెన్స్లో నేను చాలా అనుభూతులు అయితే పొందాను. అలా సార్ సబ్జెక్ట్ కానీ చాలా బాగుండేది. అసలు అలా చాలా నేర్చుకున్నాను కూడా. కానీ నేను ఏ బుక్స్ చదువుకోలేదండి. కేవలం ధ్యానంలో సార్ చెప్పిన సబ్జెక్ట్ ద్వారా నేను ధ్యానంలో కూర్చొని కొన్ని అనుభవాల ద్వారా కొన్ని నాకు తెలిసాయి అన్నమాట. అంటే ఎలా ఉంటుంది ఏంటి ధ్యానం అనేది. బుక్స్ అయితే చదువుకోమనేవాళ్ళు, కానీ నేనైతే ఏ బుక్స్ చదువుకోలేదు. నేను పొందిన అనుభూతిని మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. కానీ అద్భుతం అండి అసలు ధ్యానం అంటే. మీరు కూడా ట్రై చేయండి. సార్ చెప్పారని అసలు ధ్యానం ఏంటో తెలుసుకుందామని నేను అలాగే కూర్చునేదాన్నండి. అప్పుడు మా అమ్మాయి చిన్న అమ్మాయి అనమాట, స్కూల్కి వెళ్ళేది. తను పొద్దున్నే నేను క్యారేజీ కట్టి పంపించేసి 11కి 11:30కి అలా ధ్యానంలో కూర్చుంటే ఈవినింగ్ 5కి లేసేదాన్ని ధ్యానంలో నుంచి. మళ్ళీ నైట్ 9కి అలా కూర్చోవటం, ఒక నేను కూర్చోగలిగినంతసేపు ఒక 3 అవర్స్ 4 అవర్స్ కూర్చొని మళ్ళీ తెల్లవారుజామున 3కి కూర్చోవటం, 3 నుంచి 6 దాకా కూర్చోవటం, అలా ఎక్కువ ఎక్కువ గంటలు చేసేదాన్ని. అంటే స్టార్టింగ్లో కొద్దిసేపు చేసేదాన్ని, తర్వాత తర్వాత ఇంకా గంటలు పెరిగిపోయి, అంటే మనం కూర్చొని మన స్థితి బాగుండి ఇదైతే. కానీ నాకు ధ్యానంలోకి వచ్చాక నాకు లివర్ ఆపరేషన్ జరిగిందండి. ఎందుకు జరిగింది ఏంటని ఇంకో వీడియోలో చెప్తాను నేను. ఆ లివర్ ఆపరేషను మామూలుగా అయితే డాక్టర్స్ ఢిల్లీలో జరిగిందండి. అదైతే 6 మంత్స్లో మీకు అది నరాలు వేశారు కదా, అవన్నీ కూడా మీకు 6 మంత్స్లో పోయినా కానీ మళ్ళీ రావాల్సి వచ్చింది, మాకు ఆపరేషన్ కొంచెం పక్క పక్క నుంచి వేసాం మేము అన్నారు. కానీ ఇప్పటికి నేను ధ్యానంలోకి వచ్చి 10 ఇయర్స్ అండి. ప్రతి 6 నెలలకు ఒకసారి లేదా 1 ఇయర్కి ఒకసారి ఎక్స్రే స్కాన్ తీపించుకోవాలి, బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాను. అప్పుడు నేను ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో అప్పటి నుంచి ఇప్పుడు దాకా నాకు ఆ స్టెంట్లు అనేది కనెక్ట్ బాగా పనిచేస్తున్నాయి అన్నమాట. ఇంత డాక్టర్లు చెప్పిన దానికి కూడా అసలు కరోనా టైంలో కూడా నేను ఇలా ఇప్పుడు బతుకున్నాను అంటే కూడా ధ్యానం వల్లేనండి. కరోనా అదంతా ఒక వండర్ అనమాట. కరోనా ఉంది ఒక ఎపిసోడ్ చేసి మీకు పెడతాను, కరోనా టైంలో నాకేం జరిగింది ఏంటని. ఇది మాత్రం నేను ధ్యానంలోకి వచ్చిన స్టార్టింగ్లో లివర్ ఆపరేషన్ అంటే ఆపరేషన్ జరిగి అయిపోయాక నేను ధ్యానంలోకి వచ్చాను. దానికి ముందే అక్క చెప్తుంది, కానీ నేను అంత డిలే చేశాను కదా. ఆపరేషన్ అయిపోయాకే ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చాక ఇప్పుడు కూడా నాకు ఎలాంటి రిమార్కు లేకుండా హ్యాపీగా అసలు టాబ్లెట్ అనేది లేదండి. అది కూడా వార్ఫ్ 5 mg అనేది ఒక్కటి, ఎందుకనంటే అది స్టెంట్లు ఉన్నాయి కాబట్టి అది కంపల్సరీ వేసుకోవాలి కదా, ఒక్కటే వేసుకుంటాను. నాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. ధ్యానంలోకి వచ్చాక చాలా యాక్టివ్ అయిపోయానండి, చాలా అంటే చాలా. తర్వాత ఇంకా ఈ మధ్య కొంచెం కరోనాలో నుంచి కూడా చాలా వరకు రికవర్ అయ్యాను. కరోనా వచ్చాక, కరోనా ముందైతే నేను క్లాసెస్ కూడా పెట్టేదాన్ని అండి, పౌర్ణమి క్లాసులు అట్లా ఉచితంగానే, ఎక్కడా కూడా మనం ఒక్క రూపాయి తీసుకునేది లేదు. అందరూ మాస్టర్స్ వచ్చేవాళ్ళు. కాకపోతే నేనేంటంటే ఆర్గనైజేషన్ చేసేదాన్ని అంతే, నేను ఏం చేసేదాన్ని కాదండి. ఇక్కడ లక్ష్మక్క కూడా వంట చేయటానికి అందరికీ ఫుడ్ కూడా అండి, ఇంకా ఫుడ్ కూడా పెట్టేవాళ్ళం. అండ్ అక్కడ మాకు ఇక్కడ చుట్టుగుంట పోలేరమ్మ తల్లి టెంపుల్లో మెడిటేషన్ అయితే 1 డే పౌర్ణమి రోజు మాత్రం పౌర్ణమి ధ్యానాలని చెప్పేసి మార్నింగ్ నుంచి 10 to 5 సాయంత్రం 5 దాకా క్లాసు, సజ్జన సాంగత్యం, ధ్యానం అన్నీ ఉండే. టెంపుల్ వాళ్ళు కూడా మాకు అనుమతి ఇచ్చారు. అలా నేను చేశాను. కరోనా ముందండి ఇవన్నీ కూడా, కరోనా తర్వాత అయితే చేయట్లేదు. ఇంకా అట్లా నేను ధ్యానంలోకి వచ్చి చాలా అద్భుతమండి. అలా నేను ఎన్ని గంటలు కూర్చుంటున్నానో తెలిసేది కాదు. అలా ధ్యానంలో కూర్చొని చాలా అనుభూతులండి, చాలా అంటే చాలా అనుభూతులు పొందాను. అసలు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయేదాన్ని, ఏదేదో చూసొచ్చి సార్కి చెప్పేదాన్ని. అవునమ్మా చాలా బాగుంది, చాలా బాగుంది అనేవాళ్ళు. సార్ దానికి సొల్యూషన్ చెప్పేవాళ్ళు. కానీ ఆ లైఫ్ మీరు కూడా ట్రై చేయండి. మినిమం మన వయసు ఎంతో అంతసేపు, ఇప్పుడు మనకి 30 సంవత్సరాలు అనుకోండి, ఉదయం పొద్దున్నే లెగవగానే 30 నిమిషాలు ధ్యానం చేయాలి. నైట్ పడుకునేటప్పుడు 30 నిమిషాలు ధ్యానం చేయాలి. దీనికి ఏ నియమాలు నిబంధనలు ఏమీ లేవండి. మీరు ఉన్న చాటే ప్రశాంతంగా మీరు మీకు అనుకూలంగా కూర్చోండి. ఇలాగే కూర్చోవాలి, అలాగే కూర్చోవాలి, స్నానం చేసి కూర్చోవాలి, స్నానం ఏం లేదా. మీరు పూజ చేసుకున్నారా లేడీస్ అయితే ఆ పూజ చేసుకున్న ప్లేస్లోనే కూర్చోండి. అక్కడ కూర్చోలేకపోతే సోఫాలోనో కుర్చీలోనో కూర్చొని చక్కగా మీరు సుఖాసనంలో కూర్చొని ధ్యానం చేయండి. అంటే మన కోసం మనం అండి, ఇక్కడ మన కోసం మనం చేసుకోవడానికి కూడా ఒక్క అరగంట కూడా టైం లేదు అంటే మాత్రం మనంత మూర్ఖులు ఉండరేమో. ఇంకా నేనైతే ప్రతిరోజు ఏదన్నా మనం పని చేసేటప్పుడు అనుకుంటాం అన్నమాట, మన కోసం మనం ఏం చేసుకుంటున్నామని ఆలోచించుకుంటాం కదా. ఎవరమైనా సరే ధ్యానం చేయండి, అన్నీ మీకోసం మీకే ధ్యానం అంత అద్భుతంగా ఉంటుంది. అసలు నిజంగా మీరు చేసి చూడండి, అసలు అది మాటలతో ఎంత చెప్పినా కానీ తక్కువేనండి. చేస్తే మీకే అర్థమైద్ది ధ్యానం అంటే ఏంటి, అందులో ఉండే అనుభూతి ఏంటి. దేవతలు వాళ్ళందరూ అమృతం తాగామనేవాళ్ళు కదా, అలాగే మనకు కూడా ధ్యానం అమృతమే అనుకొని చేయండి ప్రతి ఒక్కరు. మనకి ఏది వచ్చినా కానీ తీసుకోగలుగుతాం ఫస్ట్. మనకి పొగిడారా, తిట్టారా, మనల్ని ఒకళ్ళు ఏమన్నా అన్నారా అనేది మనం ఏడుస్తాం. అంటే ఎమోషనల్స్ ఉండవా అంటే ఉంటాయండి, ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయి. ధ్యానం చేసినా ఉంటాయి, ధ్యానం చేయకపోయినా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ధ్యానం చేసేవాళ్ళు నాన్ వెజ్ మానేయాలేమో, అందుకే మేము నాన్ వెజ్ తింటాం కదా అనే అపోహ మాత్రం తీసేయండి. అసలు ఫస్ట్ మీరు ధ్యానం చేయండి. నాన్ వెజ్ మానేయాలా మానేయకూడదు అది మీ ఇష్టం. నాకు తెలిసిందే చెప్తున్నాను. నా మామూలుగా అయితే మాకు ధ్యానంలో చెప్తారు పూర్తిగా మానేయండి అని, కానీ నేనైతే అలా నాకు ఎప్పుడు ఎవరికి అలా చెప్పనండి నేను. అది మీ ఇష్టం. ఇప్పుడు తినాలి అనిపించిద్దండి మీకు, ఎన్ని రోజులు ఆపుకుంటారు? అది ఇష్టంతో మీకు తినకుండా ఉండాలి, ఇష్టంతో మానేయాలి, ఎవరు కష్టంతో మానేయకూడదు. అందుకని మీకు తినాలనిపిస్తుందా తినాలనిపించకూడదా మీ ఆప్షనల్ అది. మీరు ఫస్ట్ ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే ఏం చేయాలనేది మీకే తెలుస్తుంది. అంతేగాని నాన్ వెజ్ తినకూడదంట కదా ధ్యానం చేసేవాళ్ళు అనే రూల్ పెట్టుకొని ఎవరు ధ్యానం చేయకుండా మాత్రం ఉండొద్దు. అదొక రూల్లా పెట్టేసుకున్నారు ప్రతి ఒక్కళ్ళు. అలా ఏం లేదండి. మీరు ఎన్వి తింటున్నారంటే ధ్యానం చేయండి. అసలు ధ్యానం స్టార్ట్ చేస్తేనే కదా ఏదైనా కానీ, ధ్యానం చేస్తేనే ఆచరణ వస్తుందండి మనకి, ఆచరిస్తేనే ధ్యానం వస్తుంది. అట్లాగే దేనికి దానికి లింక్ ఉంటుందన్నమాట. అలా మనం ఆచరించాలన్నా మనం అసలు ముందు స్టెప్ అనేది ఒక స్టెప్ వేస్తేనే కదండి. నాకు తెలిసిందే చెప్తున్నాను, నేను ఏ బుక్స్ చదవలేదు, నాకు ధ్యానంలో నేను పొందిన అనుభవాలండి ఇవన్నీ కూడా. ఎవరు నాకు ఇది నేను సార్ దగ్గర నేర్చుకున్న సత్యం సాంగత్యంలో భాగంగా చెప్తున్నాను మీకు. ఏంటంటే ఎన్వి కోసమే చాలామంది ధ్యానం చేయట్లేదు. అందువల్లే నేను చెప్పగలుగుతున్నాను ఇప్పుడు. దానికి దీనికి సంబంధం లేదు. మీరు ఫస్ట్ ధ్యానం చేయండి. ధ్యానం చేశాక మీకు అనిపిస్తే అది మీరు మీ ఆప్షనల్, అది మీరు మానేయాలి అనిపిస్తే మానేయండి, నాకు తినాలంటే. కానీ ధ్యానాన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. ఉదయం సాయంత్రం ధ్యానం చేయండి. మీకు ఏం చేయాలో మీకే తెలుస్తుంది. బలవంతంగా ఎవరిని ఏమి మానేయమని అయితే చెప్పమండి. బలవంతంగా ఏది మానేయాల్సిన అవసరం లేదు. మీరు చక్కగా మెడిటేషన్ మాత్రం మీకోసం మీరు చేయటానికే ట్రై చేయండి. ఇంకా నాకైతే ఎంత అనుభవాలంటే అసలు నేను ఏదన్నా క్లాసు నాకు ఎవరికన్నా ధ్యానం గురించి చెప్పాలంటే భయం. అందుకే నేను ఎప్పుడూ లైవ్లో వచ్చి మీకు చెప్పలేదు. చెప్పేదాన్ని కానీ అంటే మామూలుగా ఫోన్లో ఎవరన్నా అడిగితే చెప్తా ఉండేదాన్ని ధ్యానం గురించి ఏంటి అని. కానీ కొంచెం భయం ఉండేది క్లాసుగా నేను చెప్పమంటే. నేను ఎప్పుడు స్టేజ్ మీద చెప్పడం అట్లా ఏం లేదు. నాకేంటంటే నా అనుభవాలు నాతో ఉన్నోళ్ళకి చక్కగా కూర్చొని సరదాగా చెప్పేదాన్ని. ఇట్లా ఎప్పుడు చెప్పలేదన్నమాట ఎలా ఉంటుంది ధ్యానం ఏంటనేది. అందుకనే నేను ఇన్ని రోజులు కూడా మీకు ఏదైనా వీడియోలో వాయిస్ ఇచ్చినప్పుడే ధ్యానం గురించి చెప్పాను. కానీ ఇప్పుడు ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఎట్లా నేను ఇంట్లోనే ఉంటున్నాను, ధ్యానం గురించి అన్నా చెప్దాము అని చెప్పేసి అనిపించింది కాబట్టి చెప్తున్నానని చెప్పాను కదా. ఇంకా అందుకని నేను అందులో ధ్యానంలోకి వచ్చాక నాకు కడుపులో పెయిన్ వచ్చిందండి ఒకసారి. అసలు ఎంత విపరీతంగా వచ్చిందంటే అసలు క్లాత్ పిండితే ఎలా వస్తుందో అలా వచ్చింది. నేనేమో మెడిటేషన్లో ఉన్న పెయిన్ వస్తుంది నాకు, బాగా ఫుల్ పెయిన్ వస్తుంది. అసలు తట్టుకోలేకపోతున్నా ఆ పెయిన్ మాత్రం. ఏం చేయాలి? అప్పుడు నేను ధ్యానంలోకి కొత్తగా అంటే వచ్చి కూడా 1 ఇయర్ అయింది. 1 ఇయర్ అయింది ధ్యానంలో. అప్పుడు బాగా ఇంకా మనం 1 ఇయర్ అంటే ధ్యానంలోకి వచ్చామంటే పుట్టినట్టే కొత్తగా మనం. ఎందుకంటే ఎక్కువ ఎనర్జీ వస్తుంది మనకి, ఎక్కువ మనం చాలా యాక్టివ్గా ఉండగలుగుతాం. గమనించండి, మీరు ప్రతిరోజు చేయండి. మాకు టైం లేదండి, మాకు కుదరదండి అనేది మాత్రం వద్దు. ఎందుకంటే ఎందుకు ఉండదు టైము? పడుకునేటప్పుడు మనం మన బెడ్ మీదే చేయండి, లెగిసాక బెడ్ మీదే చేయండి, అంతే. ఇంకా నాకైతే ఆ కడుపులో నొప్పి విపరీతమండి, అసలు క్లాత్ పిండితే ఎలా వస్తుందో అలా వచ్చింది. మెడిటేషన్లోనే ఉన్నాను. సరే ఏమన్నా క్లీన్ అవుతుందేమోలే అని చెప్పి కూర్చొనే ఉన్నాను. అట్లా 11 నుంచి సాయంత్రం 5 దాకా కూర్చుంటాను కదా, నాకు బాగా పెయిన్ వస్తుందన్నమాట. అబ్బా నా వల్ల కావట్లేదు, ఇంకా పెయిన్ బాగా పెయిన్ వస్తుంది. ఇంకా నా వల్ల కాక ఏం చేయాలి ఏం చేయాలని అలాగే ఉన్నానన్నమాట. అలా ఉండి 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 ఇంకా నా వల్ల తట్టుకోలేకపోతున్నాను. ఇంకా తట్టుకోలేక కళ్ళు మాత్రం తెరవలేదండి, కళ్ళు తెరవట్లేదు, పెయిన్ మాత్రం బాగా వస్తుంది. ఇట్లా వెనక్కి వాలాను, ఇటు తిరిగాను అటు తిరిగాను, అయినా సరే పెయిన్ వస్తుంది. ఇంకా లాభం లేదని చెప్పి ఇట్లా పొట్ట మీద రెండు చేతులు ఇలాగే, మామూలుగా అయితే ఇలా కూర్చుంటాం కదా, పొట్ట మీద ఇలా రెండు చేతులు ఇదిగోండి ఇలా పెట్టుకొని ఇలా రెండు చేతులు ఇలా పెట్టేసుకున్నాను.
కుడి చేతి మీద ఎడం చేయి ఇలా పెట్టేసుకొని ఇలా పొట్ట మీద పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇంకా అక్కడికి విశ్వం నుంచి వచ్చే కాస్మెటిక్ ఎనర్జీ నా పొట్ట భాగంలోకి ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి నేను ఇంకా హీల్ చేసుకోవటం మొదలుపెట్టానండి నా బాడీకి. ఇది కేవలం నేను ధ్యానంలో నేర్చుకున్నాను, బాడీకి ఎలా హీల్ చేసుకోవాలి అనేది అదొక ఎగ్జాంపుల్ అనిపించింది నాకైతే. ఎందుకనంటే అసలు అదొక వండర్ అనిపించింది నాకు ఆ రోజు. ఇలా పెట్టుకొని నేను ఇలాగే కూర్చొని ఉన్నాను ధ్యానంలో. నాకు విశ్వం నుంచి వచ్చే కాస్మెటిక్ ఎనర్జీ నా సహస్రారం అండి. ఇక్కడ సహస్రారం అంటే ఇక్కడ నుంచి మనకి విశ్వం నుంచి పంచభూతాల నుంచి వచ్చే కాస్మెటిక్ ఎనర్జీ మనకి ఇక్కడ నుదుటి స్థానం నుంచి అయితే మనకి లోపలికి వెళ్తూ ఉంటుందండి విశ్వశక్తి. అంటే చిన్నపిల్లలు పుట్టగానే చూడండి ఇక్కడ చాలా మెత్తగా ఉంటుందన్నమాట. మనం ధ్యానంలోకి వచ్చాక కూడా గమనించుకుంటే కాస్మెటిక్ ఎనర్జీ వెళ్ళి వెళ్ళి ఇక్కడ మనకి కొంచెం మెత్తగా తగులుతుంటుంది. ఇక్కడ ఈ నుదురు మనకి ఏంటంటే ఇదంతా కూడా గట్టిపడిద్ది కదా, ధ్యానం చేసే స్టార్టింగ్లో మెత్తగా ఉంటుంది. అసలు ఇక్కడి నుంచి ఇలా మనకు అసలు మంచు వర్షం పడినట్టుగా అసలు ప్రతి ఒక్కళ్ళకి ఆ కాస్మెటిక్ ఎనర్జీ మన మీద పడేది క్లియర్గా అర్థమైద్దండి. అది గమనించగలిగితే చాలు, అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా అద్భుతం అన్నమాట. అది ఎవరికి వాళ్ళు చేసి అనుభవం చెందాలండి. అందుకనే ప్రతి ఒక్కళ్ళకి ధ్యానం గురించి ఇంతలా చెప్తున్నాను. నేనైతే క్లాసులు చెప్పడం అలా ఏం కాదు, నా అనుభూతి మాత్రమే చెప్తున్నానండి. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉన్నాయి మాకు ధ్యానం గురించి అంటే నాకు తెలిసింది అయితేనే చెప్పగలనండి, నాకు తెలిసింది చెప్తాను. ప్రతి ఒక్కళ్ళు కామెంట్లో అడగండి. నాకు ధ్యానం గురించి ఏదైతే తెలుసో అదే చెప్తాను. నేను ధ్యానం చేసి నేర్చుకున్నవి ఇవన్నీ. ఇంకా మీకు ఇది చెప్తున్నాను కదా, ఈ కడుపులో నొప్పిది ఇట్లా పెట్టుకొని నేను ధ్యానం చేస్తుంటే ఇంకా పూర్తిగా అలా చేస్తూనే నా ఇక్కడ ఏదైతే పెయిన్ ఉంది నాకు మొత్తం రిలాక్స్ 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 అయిపోతుందని చెప్పి అలా నేను 5 నిమిషాలు అయితే చేశానండి. 5 నిమిషాలకి నాకు స్లోగా అంటే పెయిన్ స్లోగా తగ్గిందండి, చిన్నగా తగ్గింది. అలా అలా 10 నిమిషాలకి పూర్తిగా పెయిన్ లేదండి. అసలు నిజంగా అదొక వండర్ అనిపించి నాకు. అసలు అసలు అంత పూర్తిగా తగ్గిపోయింది, అంత ఎలా జరిగింది. నాకైతే కొత్తగా వచ్చాను కదా అప్పుడు ధ్యానంలోకి, అంత బాగా జరిగిద్దా, అంత అసలు ధ్యానంలో ఇంత అద్భుతం అండి. అసలు ఆ ధ్యానంలో ఎమ్మటే ధ్యానంలో నుంచి లెగిసి కేవీరావు సార్కి అయితే ఫోన్ చేస్తే, సార్ నాకు ఇలా పెయిన్ తగ్గింది సార్, ఇట్లా వచ్చింది ఇది సంగతి అంటే, అవునమ్మా హీల్ చేసుకోవచ్చు, మీ ఆరోగ్యపరంగా కూడా అసలు చాలా అద్భుతంగా హీల్ అయ్యిద్ది, కానీ మీరు చేసే దాన్ని బట్టి ఉంటుంది ధ్యానం అని చెప్పేసి అయితే అన్నారు. నిజంగా నాకు అలా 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 నాకు ఏది వచ్చినా కానీ అలా నేను హీల్ చేసుకోవడం మొదలుపెట్టాను.
ఇప్పుడు ఈ కాలుకి కూడా తగిలింది కదండి, రోజు ధ్యానంలో దానికి చెప్తానమాట కాలుకి అంతా నేను మాట్లాడుకున్నా. ఎప్పుడైనా సరే మన శరీరంతో మనం మాట్లాడుకుంటా ఉంటే చాలా సహకరిస్తుందండి. నేను ఇంత వెయిట్ మీద కూడా ఇంత హుషారుగా, ఇంత అంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ దాని మీదే పెట్టుకొని ఇట్లా ఇట్లా అని చెప్పేసి నేను ధ్యానంలో చెప్పుకొని నేను దాన్ని రికవర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అట్లా ఈ కాలుకి కూడా రోజు చెప్పుకుంటున్నాను అనమాట. ఇంకా అందుకని అట్లా జరుగుతాయి మనకి, మన కర్మానుసారంగా మనకు జరుగుతూ ఉంటాయి. కానీ దాన్ని మనం తీసుకొని అన్నీ బాగానే ఉంటే ఇంకే అసలు మనం తలుచుకోమేమో ధ్యానాన్ని కూడా. అట్లాగే మనం ఏదన్నా తెలిసి చేసినా తెలియకుండా చేసినా కానీ ఫస్ట్ మెయిన్ ధ్యానంలో ఆచరణ అండి. ఆచరించాలి, ఎవరైనా సరే ఆచరించాలి. ఆచరిస్తే ఇంకా అద్భుతం అండి. ఆచరణ మెయిన్ ఇంపార్టెంట్ ధ్యానానికి, ఇంకా బాగా స్థితి కుదురుతుంది. మీకేమన్నా ధ్యానం గురించి డౌట్లు ఉంటే నాకు తెలిసిందైతే చెప్పగలనండి, ఎలా చేసుకోవాలి ఏంటంటే. నాకైతే అప్పటి నుంచి బాడీ హీలింగ్ అనేది నేను ధ్యానంలోనే చేసుకుంటున్నాను. ఇంకా అట్లా మీరేమన్నా ధ్యానం ఎలా చేసుకోవాలి ఏంటని డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే నాకు తెలిసింది చెప్పగలను. ఇంకా అట్లా ధ్యానంలో అయితే ఇంత అద్భుతంగా ఉంది. ఇంకో వీడియోలో అయితే మీకు ఇంకొంచెం వివరంగా అయితే చెప్తానండి. ఇప్పటికే లాంగ్ అయిపోతుంది కదా వీడియో, అందుకని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ధ్యానం గురించి ఇంకో వీడియోలో కలుస్తాను. Thank you, bye bye.